మాది పెదపాడు విలేజ్ సార్, ఇదే గ్రామము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా కాలినడకనే వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన, డుంబ్రిగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు డ్రైనేజీ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
ఊర్లో సార్. స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగన్వాడీ మీకు బ్రిడ్జ్.
బ్రిడ్జి కావాలి సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామంతా మాము కంగ తహజలిస్తే కనీసం కాలినడకతో హజ్జినాం సార్. ఏనాకిచి మా పీటీజీ గ్రామంతా కనీస సౌకర్యాలు హిల్లా ఉంచి మీరు మమ్మ చాలా గుర్తించతారు సార్. అందుకు మాము చాలా రుణపడ మంజాంజనం సార్. ఎచ్చక thanks వేసిస్తే చాలా తక్కువ సార్. మీరు మమ్మ ప్రేమించ తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచి సార్ మాము ఇచ్చే మారుమూల ప్రాంతంతా మంగ డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ డగ్గ మంజాన్స్కే మా నాట ఇప్పటి వరకు రోడ్డు వాహాలే సార్. కనీసము ఈ గ్రామంలో అనేక మాకు కావాల్సిన ఇది మను సార్ అంబాసిస్కే తీర్చాంజోస్ కానీ నేను హెచ్చే హోదత మంజాన్స్కే మమ్మ గుర్తించా వాతి సార్. కాబట్టి మాము మీకు చాలా రుణపడ మంజానం.